పర్యవరణ పరిరక్షణ కోసం వినాయక పర్వదినం రోజు మట్టి విగ్రహాలు వాడాలని టీపీసీసీ కార్యదర్శి మీసాలా ప్రకాష్ పేర్కొన్నారు వరంగల్ నగరం దయానంద్ కాలనీ కనకదుర్గ దేవాలయం ప్రాంతంలో కొండ దంపతుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ టీపీసీసీ కార్యదర్శి ప్రకాష్ సుమారు వెయ్యి మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో సర్వేరియా సురేష్ కుమార్ వెంకటేశ్వర్లు సంధ్యల లాజార్ మంద శ్రీనివాస్ వేణు విశాల్ యాకూబ్ లాభన్య శారదా రజిత తదితరులు పాల్గొన్నారు Up enquanto Mee студentes. Up enquanto rezətata. zil°o younga ugh skill eben dragon ta tienen un gran jejona wa ekor ndh Dsistri cho diita mei tujhe. Copy kulti mah, mo panist beer işima gupat pad геро, rezischi otamini ibe pili bek Porci hari riokara kirako reci jegur Обol e nyo pe pei, w siz nitare omalajiayoi'llipa Sarah, vidje knapp Strategara gedon n heels Dios, erayaka-aratiessentiali if Zumē porp 753 emig 겁니다 garadiyanymijou, mthis istsil ho iti ira kipidiмиliness de pasary역o Sorry riaka afile chakani!, govorsade tabka pe kapi carakkari commentary usa naka kilimarka tengal karwala mi Bedtara sabid

અ ઺༱લ ཡང, ઺ય ષ� cod કા શંમ ખાવા ઓા ને ઺ ાાય ાા હાાામાાા ભાાા ા ઀ાાય 1 ઺ ને ગાાય ાાાા પ્રગટ છે ને સ પ્રગટ છે ને પ્રગટ છે ને પટકો એક નિશ પ્રગટ છે ને પટકો એક નિશ પટકો પટકો અને જોડે ને పర్యావరణ దేవాదాయ శాఖ మార్పులు శ్రీమతి కొండ సురేఖ రావు గారి నాయకత్వంలో ఇవాళ పర్యావరణాన్ని కాపాడాలని ఆ శాఖ కూడా శ్రీమతి కొండ సురేఖ మేడం గారికి ఉండదు అందులో భాగంగా మన వరంగల్ జిల్లా నుంచి వెళ్ళే చైతన్యం దేవాలని పర్యావరణాన్ని రక్షించేందుకు వాళ్ళ మట్టి విగ్రహాలను తయారు చేసి వాళ్ళు పంపడం జరిగింది ఇవాళ చాలా శుభ పరిణామం ఇవాళ కొండా దంపతులు నిజంగా కూడా అందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలందరూ కూడా పర్యావరణాన్ని కాపాడేందుకు ముందుకు వచ్చిన వీర నారి కాకతీయ సామ్రాజ్యంలో కాని రుద్రమదేవి ఎలా వెళ్ళిందో పరిపాలన వరంగల్ జిల్లాలో ఇవాళ శ్రీమతి కొండా సురేఖ గారు కూడా కాని రుద్రమదేవి లెక్క వెళ్తూ ఉన్నది ఇవాళ వారి నాయకత్వంలో ప్రజలందరూ పేద ప్రజలకు బడుగు పల్లె ప్రజలందరూ కూడా మేలు జరుగుతూ ఉన్నది పర్యావరణం రక్షించేందుకు వారు పదవి ఉందని సందర్భంగా